Welcome to the truth. నేను సాయిక. ఓ పక్క బాంబుల మోతలు, మరో పక్క వర్షంలా కురిసే బుల్లెట్లు, ఎముకలు కొరికే చలి, దేహాన్ని దహింపచేసే వేడి, అయినా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం. ఇది మన భారత సైనికుల ధైర్య సాహసాలకు నిదర్శనం. ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కోగలిగే సత్తా ఉన్న ఆర్మీ మన సొంతం. ఎండైనా వానొచ్చినా మంచు కురుస్తున్నా దేశ రక్షణలో మన సైనికుల అసామాన్య సేవ అమోఘం. అలాంటి సైనికుల రక్షణ కోసం భారత ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. సరిహద్దుల్లో, ఇతర ఆపరేషన్స్లో సైనికుల రక్షణను మరింత బలోపేతం చేసేందుకు టెక్నాలజీని కూడా గట్టిగా వాడేస్తోంది. లోనే రోబోటిక్ డాగ్స్ను రంగంలోకి దింపింది. బ్రిటిష్ కాలంలోనూ భారతీయ సైన్యానికి పునాది పడింది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రెసిడెన్సీ ఆర్మీని ఏర్పాటు చేసింది. తరువాత అది బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ అయ్యింది. అది దేశానికి స్వాతంత్రం వచ్చాక భారత సైన్యంగా మారింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి పదిహేనున దేశ మొదటి చీఫ్ జనరల్గా కెఎం కరియప్ప నియమితులయ్యారు. అందుకు గుర్తుగా ప్రతి ఏడాది ఇండియన్ ఆర్మీ డే జరుపుకుంటున్నాం. ఈ ఏడాది కూడా డెబ్బై ఏడవ సైనిక దినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మహారాష్ట్రలోని పూణేలో ఆర్మీ పరేడ్ జరిగింది. ఇందులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి రోబోటిక్ డాగ్స్. నాలుగు కాళ్లతో నడిచే ఈ రోబో డాగ్స్ను మొదటిసారి పూణే ఆర్మీ పరేడ్లో ప్రదర్శించారు. Aero Arc private limited company వీటిని తయారు చేసింది. మొత్తం వంద రోబోలను భారత సైన్యం కొనుగోలు చేసింది. వీటి పేరు ఆర్క్ వి మూల్. ఇవి స్వయం ప్రతిపత్తితో పనిచేయడమే కాకుండా రిమోట్ సాయంతోనూ పనిచేస్తాయి. నాలుగు పాదాలతో చూడడానికి డాగ్స్ మాదిరి కనిపిస్తాయి. అందుకే వీటిని రోబోటిక్ డాగ్స్ అని కూడా అంటుంటారు. పూణే మార్చ్ ఫాస్ట్లో ఇవి సైనికులతో పాటు క్రమశిక్షణగా ముందుకు కదిలి వెళ్లడం అందరినీ ఆకట్టుకుంది. అత్యాధునిక సాంకేతికతో కేంద్రం వీటిని తయారు చేయించింది. ఈ రోబోకు పెట్టిన పేరులోని మూల్య అంటే మల్టీ యూటిలిటీ లెగ్డ్ ఎక్విప్మెంట్. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రసాయన ప్రమాదాలు జరిగినప్పుడు, బయోలాజికల్ దాడులు, న్యూక్లియర్ పదార్థాల పేలుళ్లు సంభవించినప్పుడు వీటి పాత్ర చాలా కీలకం. రిమోట్ ద్వారా పనిచేయడంతో సంబంధిత ప్రదేశాలకు వీటిని పంపించి సైనికులు ఉపయోగిస్తారు. అంతేకాదు, ఎక్కడైనా బాంబులు అమర్చినప్పుడు వాటిని తొలగించేందుకు బాంబ్ స్క్వాడ్ను వాడుతున్నాం. ఈ రోబోడాగ్స్ బాంబుల నిర్వీర్యం చేసేందుకు సైతం ఉపయోగపడుతున్నాయి. పెరిమీటర్లు, సైనిక పహారాకు కూడా సేవలందిస్తాయి ఈ రోబోటిక్ డాగ్స్. భారత సైన్యం రోజు రోజుకు సరికొత్త సవాళ్లను ఎదుర్కొంటున్నట్లుగానే మారుతున్న కాలానికి అనుగుణంగానే టెక్నాలజీని అందిపుచ్చుకుంటోంది. రోబోటిక్ డాగ్స్ ద్వారా పహారాతో పాటు ఇతర ప్రమాదకర ఆపరేషన్లు చేసేందుకు వీలుంటుంది. ఈ రోబోటిక్ డాగ్స్ పనితీరు చాలా సమర్థవంతంగా ఉండడంతో ఇండియన్ ఆర్మీకి భవిష్యత్తులో ఇదో అస్త్రంగా మారుతుందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు.
చూసారుగా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇష్యూస్ కోసం stay tune to Prime nine.